ఎస్సీ వర్గీకరణకు గవర్నర్ ఆమోదం, త్వరలో గెజిట్ విడుదల చేయనున్న అధికారులు. ఏపీలో ఆక్వాకల్చర్ అడ్వైజరీ కమిటీ ఏర్పాటు, పదహారు మందిని సభ్యులుగా నియమించిన ప్రభుత్వం. తరగతి గదిలోనే దేశ భవిష్యత్తు, యంగ్ ఇండియా పోలీసు స్కూల్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్. కంచ గచ్చిబౌలికి సుప్రీం కమిటీ విద్యార్థులతో భేటీ అయ్యే అవకాశం. వాహనాలకు హై సెక్యూరిటీ నంబరింగ్ సెప్టెంబర్ ముప్పై లోపు తీసుకురావాలని ప్రభుత్వం ఉత్తర్వులు. తెలంగాణలో పెరగనున్న ఉష్ణోగ్రతలు నలభై ఐదు డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశం. ఎస్ఎల్బీసీ టన్నెల్లో కొనసాగుతున్న రెస్క్యూ, కార్మికుల కోసం గాలిస్తున్న భద్రతా సిబ్బంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం, ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు పాస్పోర్టు రద్దు. కల్తీ కల్లు బాధితులకు కొనసాగుతున్న చికిత్స, అరవై మందికి వైద్యం చేస్తున్న డాక్టర్లు. ఈ నెల పదిహేనున ఏపీ కేబినెట్ భేటీ, కీలక పథకాలకు ఆమోదం తెలిపే అవకాశం. కర్నూలులో వైఎస్ జగన్ పర్యటన, పార్టీ శ్రేణులకు అధినేత దిశానిర్దేశం. ఇవాల్టి నుండి బీజేపీ గావ్ చలో బస్తీ చలో వక్స్ బిల్లుపై ప్రజల్లో అవగాహన కల్పించాలని ప్లాన్. క్షణాల్లో గుండె జబ్బుల నిర్ధారణ, ఏఐతో హైదరాబాద్ బాలుడి అద్భుత ఆవిష్కరణ.
ఇకపై జిరాక్స్ కాపీలతో పని లేదు. ఆధార్ డిజిటల్ యాప్ను ప్రారంభించిన కేంద్రం. బీహార్లో పిడుగుపాటుకు ఇరవై ఒక్క మంది మృతి. వడగళ్ల వానలతో పలు జిల్లాలు అతలాకుతలం. మంచినీళ్లు లేవని భర్తను వదిలేసిన భార్య. మధ్యప్రదేశ్లో ఘటన. కేంద్ర మంత్రి మాంజీ మనవరాలి హత్య. నాటు తుపాకీతో కాల్చి చంపిన భర్త. డేరా బాబాకు మళ్లీ పేరోల్. ఇరవై ఒక్క రోజులకు అనుమతించిన కోర్టు. రోడ్డు ప్రమాద బాధితులకు వైద్యంపై ఇంత జాప్యమా? కేంద్రానికి సుప్రీం మొట్టికాయలు. ఆరు జట్లతో ఒలింపిక్స్ లో క్రికెట్ నిర్వహణకు America fix. H one B వీసాలపై అమెరికా ఉక్కుపాదం. బిల్లు ఆమోదిస్తే మూడు లక్షల మంది భారత విద్యార్థులు వెనక్కి. యూదు వ్యతిరేక పోస్టులు పెడితే వీసా రద్దు. సోషల్ మీడియా యూజర్లకు అమెరికా హెచ్చరిక. నష్టాల్లో కొనసాగుతున్న స్టాక్ మార్కెట్లు ఇంకా వీడని అమెరికా టారిఫ్ భయాలు.